హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యే రఘురాంకు లైవ్లోనే కోటింగ్, కస్టడీలో ఒప్పుకున్న నిందితులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీ రెబల్ ఎంపీగా ఉన్న సమయంలో రఘురామకృష్ణరాజుపై CID కస్టడీలో జరిగిన దాడి కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. అప్పటి సీఎం వైఎస్ జగన్ ఆదేశాలతో CID చీఫ్గా ఉన్న పివి సునీల్ కుమార్ మరికొందరు సిబ్బందితో కలిసి రఘురాంపై కస్టడీలో ఎలా దాడికి పాల్పడ్డారో తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో నిందితులతో పాటు సాక్షులు కూడా తమ వాంగ్మూలం ఈ విషయాలు వెల్లడించారు. అప్పట్లో CID chief PV Sunil Kumar ఆదేశాలనే రఘురాంపై కస్టడీలో దాడి చేసినట్లు ఇందులో పాల్గొన్న CID పోలీసులు తాజాగా విచారణలో అంగీకరించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే రఘురాంను కొడుతూ వీడియోలో కాల్ CID బాస్కు చూపించామని అప్పట్లో నిందితులు నిర్వహించిన సిఐ ఎస్ఐ సిబ్బంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. ఆయన తన సిబ్బందితో నేరుగా రఘురామరాజును ఉంచిన గదిలోకి వచ్చి దగ్గరుండి కొట్టించారని వెల్లడించారు. దీంతో ఈ కేసులో అప్పటి CID chief PV Sunil Kumar పాత్రపై ఖచ్చితమైన ఆధారాలు దొరికినట్లయింది. అప్పట్లో కస్టడీలో తాము రఘురామును హింసించలేదని కోర్టులో CID అధికారులు తెలిపారు. దీనిపై రఘురామ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో సుప్రీంకోర్టు మెడికల్ టీంను ఏర్పాటు చేసిన ఆయనకు పరీక్షలు కూడా చేయించింది. ఇందులో రఘురామపై దాడి జరిగినట్టు నిర్ధారణ అయింది. దీంతో అప్పట్లో అరెస్ట్ అయిన రఘురామ్ బెయిల్ కూడా లభించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న రఘురామరాజు మాజీ సీఎం జగన్, అప్పటి CID విభాగపతి సునీల్ కుమార్, నిఘా విభాగపతి సీతారామాంజనేయులు, దర్యాప్తు అధికారి విజయపాల్, అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్ నీలం ప్రభావతిని నిందితులుగా చేర్చి విచారించాలని ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. ఈ కేసులో పక్కాగా సాక్ష్యాధారాలు సేకరించిన పోలీసులు CID chief cell ఫోన్లో లొకేషన్ కూడా తీసుకున్నారు. దర్యాప్తునకు కొలిక్కి తెచ్చారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.